హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గాయత్రిని. ఎలా ఉన్నారు? నేను ఇవాళ స్పైసీ ఫ్రైడ్ రైస్ చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు క్యాబేజీ, క్యాప్సికమ్, క్యారెట్, ఆలు, కొత్తిమీర. దానికి బాణీ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగాక కొంచెం అందులో క్యాబేజీ వేసుకోవాలి. క్యాబేజీ కొంచెం ఆయిల్ కాగాక వేయాలండి. అది ఆయిల్ కాగినమ్మటి ఇవి కూడా వేసేసుకోవాలి. అన్నీ అన్నీ వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇది స్పైసీ ఫ్రైడ్ రైస్ కాబట్టి ఇందులో క్యాప్సికమ్, మిర్చి వేసుకుంటే చాలా టేస్టీగా, కారం తినే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఒక నిమిషం మూత పెట్టుకోవాలండి, కొంచెం మగ్గుతుంది కాబట్టి. తర్వాత మళ్ళీ కలుపుకోవాలి. ఇవి కొంచెం వేగుతున్నాయి అనుకుంటే ఓకే అండి, అయితే మళ్ళీ కాసేపు మూత పెట్టుకోవాలి. నేను టూ త్రీ నెంబర్స్ కాబట్టి త్రీ ఎగ్స్ తీసుకున్నానండి. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు. మామూలు ఫ్రైడ్ రైస్ కూడా ఇలాగే చేసుకోవాలి, ఎగ్స్ లేకుండా చేసుకోవచ్చు. మామూలుగా అయితే ఎగ్స్ వేసుకుని చేసుకోవచ్చు. రెండింటికి పెద్ద ఏమీ ఇది కాదు, కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇందులో కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి. కావాలంటే మీరు ఆయిల్ మధ్య మధ్యలో కొంచెం పోసుకోవచ్చు. ఆయిల్ పోసుకుంటే ఏమవుతుందంటే ఫ్రైడ్ రైస్ నోటికి చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఆయిల్ కొంచెం తక్కువే వాడతాను కాబట్టి ఆయిల్ తక్కువే వేసాను. అలా గుడ్లు వేసుకోగానే కొంచెం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నేను పెప్పర్ పౌడరు అంటే మిరియాల పౌడర్ ఉంటుంది కదండి, అది కొంచెం కొంచెం వేసుకోండి. ఆ తర్వాత టూ రెండు స్పూన్లు కారం, టూ స్పూన్స్ వేసుకోవాలండి కారం, చిల్లీ పౌడర్. తర్వాత గరం మసాలా అండి. అంటే మామూలుగా ఫ్రైడ్ రైస్ మసాలా వేస్తాను, ఇది స్పైసీగా ఉండాలి కాబట్టి గరం మసాలానే వాడాలి ఇందులో. టేస్ట్ కోసం కొంచెం చిటి టేస్టింగ్ సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత రెండు టూ టేబుల్ స్పూన్లు మీకు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, కొంచెం చిటికెడు పసుపు వేసుకోవాలండి. కొంచెం నీసు వాసన అది పో పోతుంది, బాగుంటుంది. అందుకని కంపల్సరీ పసుపు వేసుకుంటే చాలా బాగుంటుంది, కలర్ కూడా చాలా బాగుంటుంది. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలండి. నూనె కొంచెం కనబ తేలేలాగా, అదే నూనె కనబడుతుంది కదా అప్పుడు దాకా బాగా డీప్ ఫ్రై అయిపోయాక ఇదిగోండి, ఈ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అన్నం ముందే అన్నం వండుకుని చల్లారాకే అన్నం కలుపుకోవాలండి ఎప్పుడైనా సరే. లేదనుకోండి అన్నం మెత్తగా అయిపోతుంది ఫ్రైడ్ రైస్ అనేది. అన్నం చల్లారిపోయాక అప్పుడు కలుపుకుంటే అన్నం పొడి పొడిగా చాలా టేస్టీ బాగుంటుంది. మొత్తం అన్నం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకోవాలండి ముందే, లేకపోతే కింద మాడిపోతుంది అన్నం, అంత టేస్టీగా ఉండదు. ఆ తర్వాత పైన ఆనియన్స్ వేసుకొని క్రిస్పీ క్రిస్పీ క్రిస్పీగా ఒక నిమ్మకాయ పిండుకుని తింటే టేస్ట్ అద్దరిపోద్ది. ట్రై చేయండి కంపల్సరీ, కామెంట్ చేయండి ఎలా ఉందో. Thank you.